హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. ఏ దోస్తులు, నిన్నైతే వీడియో పెట్టినందుకు మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తలేరు. నా హెల్త్ బాగాలేదని అర్థం చేసుకుంటారు కావచ్చు, అందుకే కామెంట్స్ చేస్తలేరు దోస్తులు. అప్పుడప్పుడైతే వీడియోస్ తీయడానికి కొంచెం వీలైతలేదు, హెల్త్ బాగుంటలేదు దోస్తులు. ఇక వీలున్నంత వరకు అయితే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి తప్పకుండా వీడియో తీస్తాను. ఎప్పుడైనా వీడియోస్ రాకుంటే మాత్రం అర్థం చేసుకోండి దోస్తులు, ఓకేనా? ఈ మధ్య వీడియోస్ పెట్టకుంటే అసలు కామెంట్ సెక్షన్లో ఎవ్వరు కామెంట్ చేస్తలేరు. ఓకే దోస్తులు, మిమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేస్తాను, కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ అట్లుంది, ఏం చేయమంటారు ఎప్పుడు దోస్తులు. మస్తు కోల్డ్ అయింది, సాతనైతలేదు. ఇక నాకు చేసేటోళ్ళు ఎవరు లేరు దోస్తులు, అందుకే నా నేనే చేసుకునే చేసుకోవాలి. ఇటు వామిటింగ్స్ అవుతున్నాయి, ఇటు హెల్త్ బాగాలేదు, మొత్తం అంతా ఘోరంగా అవుతుంది దోస్తులు. అందుకే వీడియోస్ తీస్తలేను. అప్పుడప్పుడు రాకుంటే అర్థం చేసుకోండి. ఏ దోస్తులు, మీరైతే మమ్మల్ని అర్థం చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక ఈ రోజు నుంచి అయితే వీడియోస్ తీయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇక అప్పుడప్పుడు రాకుంటే డిసప్పాయింట్ కాకండి దోస్తులు, ఓకేనా? సారీ, పోస్ట్ పెట్టే అంతా కూడా నాకు అంత ఓపిక లేకుండే దోస్తులు, అందుకే పోస్ట్ కూడా పెట్టలేను. ఓకేనా దోస్తులు? ఇక్కడ నుంచి వీడియో పెట్టకుంటే తప్పకుండా పోస్ట్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సారీ దోస్తులు, వన్స్ అగైన్. ఇవాళ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేశాను. మన వీడియోస్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. అట్లనే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా దోస్తులు? అట్లనే హైప్ ఎత్తారా, హైప్ ఎత్తనే మన వీడియో అనేది ముందుకు పోతుంది. హైప్ ద్వారా చూసిన ప్రతి ఒక్కరూ పాయింట్స్ ఇవ్వండి దోస్తులు. అట్లా పాయింట్స్ ఇస్తే మన వీడియోస్ ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. సరే దోస్తులు, ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అయితే దోస్తులు, అట్లనే మీకు ఇంకో ముచ్చట. అయితే cartoon ఈ బ్యాక్గ్రౌండ్స్ కొన్ని డిలీట్ అయినాయి. ఇక మాకు అక్కడక్కడ కొంచెం చేంజ్ అయితే కన్ఫ్యూజ్ కాకండి, సరేనా? బ్యాక్గ్రౌండ్స్ డిలీట్ అయినాయి దోస్తులు. అయితే ఫోన్ మొత్తం ఫార్వర్డ్ చేసిన, అందుకే అన్ని డిలీట్ అయిపోయినాయి. సరేనా దోస్తులు? ఎక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఈయన ఈరోజు బుక్కులు తెస్తా అన్నాడు. ఈ రోజు నుంచి ఏవి మనసులో పెట్టుకోకుండా మంచిగా చదువుకొని ఏదన్నా చిన్నపాటి జాబు వస్తే నయ్యం. ఊ ఇంట్లుంటే పనులు చేసి చేసి చావాలి. మంచిగా ఏదైనా చిన్నపాటి జాబు ఓ పదివేలదో పదిహేను వేలదో వస్తే మంచిగుండు. చదువుతా, చదవనైనా చదువుతా. ఈ సీన్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్కు ఎప్పుడు ఉంచుతా అన్నాడు కదా, ఏదన్నా ఒక్కటన్నా దొరకకపోదా చూద్దాం. ఈ మధ్య రమ్యకు ఫోన్ చేయక బాగా రోజులైతుంది, మరి అదన్నా ఎత్తలేదు. ఎట్లుంటదవే కొత్త కాపురం ఎట్లుంటుందని అది కూడా ఎత్తలేదు. అబ్బో పెళ్ళైనాక మస్తు మారిపోయింది. పెళ్ళి కాకముందు అయితే ఊరికే మా ఇంటి మొక్క వచ్చేది, ఇప్పుడు అత్తలేదు, భయపడుతుంది కావచ్చు. మళ్ళా అది మా ఇంటికి అత్తే వీళ్ళిద్దరు రమ్యకు తెలుసు అని భయపడుతుంది కావచ్చు పాపం. ఒకసారి ఫోన్ అన్న చేద్దాం, అది నాకు మస్తు హెల్ప్ చేసింది.
హలో మేడం, బాగున్నావా? ఏమైంది ఫోన్ అంటే ఎత్తలేవు, మర్చిపోయినావే ఏంది నీ ఫ్రెండ్ను?
అబ్బా, నేను మర్చిపోడు కాదే, నువ్వు మర్చిపోయినావు. ఆ? మరి ఒక్కసారన్నా ఫోన్ చేస్తున్నావానే? ఆ? మరి ఎట్లుంటున్నావు ఏంది? ఆ? ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావన్నా, ఒక్కసారన్నా ఎత్తలేవు. మస్తు మారిపోయినవే నువ్వు పెళ్ళైనాక.
అరే కాదే, ఇగో ఇంట్లో పనులన్నీ చేసేసరికి ఫోన్ చేద్దామంటే వీలైతలేదు. మరి నువ్వన్నీ ఇటు మొకే అత్తలేవు కదనే. పెళ్లి కాకముందు పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటా బాగానే అత్త వీళ్ళ ఇంటి మొక్కయ్యి, ఇప్పుడు అత్తనే లేవు. నేను ఉన్నాను కూడా అత్తలేవేంది? ఏమైంది అసలు? ఏమైంది నీకు? ఎందుకు ఫోన్ చేస్తలేవు? ఎందుకు ఇటు మొక్కయ్యి అత్తలేవు? ఏంటి చెప్పు నీ కథ.
ఇక మా అమ్మ కొంచెం నువ్వేనాక మా ఇంట్లో కొంచెం స్ట్రిక్ట్ అయిందే, కొంచెం ఎటు పంపిత్తలేదు. రోజులు ఇట్లా పాడైనాయి, గంత మంచి పిల్ల గట్ల చేసుకునే అని ఓ బాగా అన్నారు. ఇక మళ్ళా నీతో మాట్లాడినట్టు తెలియదే. మా అమ్మ కొంచెం అంటే మా అమ్మ కూడా గ్యాస్ ఫీలింగే కదా, ఇక కొంచెం అట్లా అట్లా ఉన్నది. ఇక అందుకే నేను ఫోన్ చేత్తలేనే. అటు దిక్కు అటు మొక్క రెండు మూడు సార్లు షాప్కి వెళ్ళి వచ్చినా కానీ ఇక రాలేదు అటు. అత్త తీయ, నేను ఇంత ఇప్పుడు అటు వచ్చేది ఉంది, నేను కొద్దిసేపు అయినాక గిట్ట అత్త తీ.
అవునా, మరి నాకు తెలియదు మరి ఈ ముచ్చట. మరి కనీసం ఫోన్ అన్న చేసి మాట్లాడితే అయిపోవనే. మనం పెళ్లి కాకముందు ఎంత మంచి క్లోజ్గా ఉన్నాం, ఊకే మా ఇంటి మొక్కయ్య వచ్చేదానివి, నేను కూడా మీ ఇంటి మొక్కయ్య అప్పుడప్పుడు వచ్చేదాన్ని. ఇప్పుడు మొత్తం దూరం పెట్టేసరికి నాకంతా ఎవరు లేనట్టు అనిపిస్తుంది. ఓసారి రావే, నీతోటి ఫుల్ మాట్లాడాలి.
అవునే, నాకు కూడా ఎవరున్నారు చెప్పే మన ఊళ్ళో ఫ్రెండ్స్? నువ్వు ఒక్కదానివేనాయే. ఆ, నాకు కూడా అంత ఒంటరిగా అనిపిస్తుంది కానీ ఏం చెయ్యన్నే, మా అమ్మోళ్ళకు పానం మంచిగా ఉంటలేదు. ఇక నాకు పెళ్ళి చేస్తా అని అంటారు. ఇక సంబంధాలు చూస్తారే. ఇక అందుకే కొంచెం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనిత్తలేరు. ఆ, షాపుకు అట ఎప్పుడన్నా అటు వచ్చినప్పుడు ఆ, రాబుద్ది అవుతుంది కానీ ఏమో ఎందుకులే ఇప్పుడు అని మళ్ళీ అనిపించి ఇక నేను మళ్ళీ ఇంటికి వస్తాను. అత్త తీయ, నేను కొద్దిసేపు అయినాక గిట్ట అటు వచ్చేది ఉంది, అత్త తీ.
అగో నీకు కూడా సంబంధాలు చూస్తారా రే? ఈ అవ్వ ఇంకేది, ఇక త్వరలో పెళ్లి కూతురు కాబోతున్నావు అన్నమాట. ఆహా, అందుకే ఫోన్ చేస్తలేవా? బిజీ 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 అవుతున్నావా అయితే? సరే సరే, ఏమన్నా ఓకే it అయిందే అన్న మరి సంబంధం?
నీ బొందనే నీ బొంద. ఇప్పుడు మంచి ముహూర్తాలు ఏడున్నాయి? అట్లా చూస్తారు, అట్లా చుట్టాలకైతే చెప్పుంచిర్రు. ఇక ఎవరో ఒకరు ఇట్లా చూస్తే చూసి చెప్తారు చుట్టాలల్లా. ఇక మంచిగా ఉన్న రోజులు చూసి పిల్లింటికి వెళ్తారు. ఇంతవరకు అయితే ఎవరి ఇంటికి రాలే కానీ ఇట్లా ఫోన్లల్ల వరకే ఫోటోలు పంపించుకునుడు. ఇక నాకు నచ్చలే అనడు, వాళ్ళకి నచ్చలే అనడు, ఇక గిట్లనే అవుతున్నాయి ఇప్పుడైతే.
అయ్యో అవును కదా, ఇప్పుడు మంచి ముహూర్తాలు లేవు. అయినా మంచి ముహూర్తాలు ఉన్నప్పుడే ఇంటికి పిలిపించుకోరే. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పిలిపించుకున్నావు అనుకో, మళ్ళా ఏదైనా ఒకటి అయిందనుకో, మళ్ళీ పెద్ద బాధ ఎందుకు? ఇప్పుడు జస్ట్ అట్లా ఫోటోలు పంపించుకుంటారే అయ్యప్పని.
గదే గదేనే చూస్తారు మరి, వాళ్ళు చూసేదైతే చూస్తారు. చూద్దాం ఇక మరి నాకు ఎట్లాంటోడు వస్తాడో ఏమో ఇక.
మంచోడే అత్తడు తీయే, నీలాంటి మంచి మనసు ఉన్నదానికి మంచోడే అత్తడు, నువ్వేం రంది పెట్టుకోకు. సరే తీయే, మరి మొక్క అత్త అన్నావు కదా, రా మరి తప్పకుండా, మళ్ళా మర్చిపోయావు.
సరేనే అత్తతి, ఇప్పుడు అటు వచ్చే పని ఉన్నది, అది చూసుకొని నేను నీ దగ్గర వచ్చి ఒకసేపు ముచ్చట పెట్టి పోతుంది.
సరేనే మరి మర్చిపోకు, మళ్ళీ వీలు కాలేదు అది కాలేదు ఇది కాలేదు అని నాకు సాకులు చెప్పక చెప్తానా. నువ్వు రాలేదనుకో ఇక నేను నీతోటి మాట్లాడా, నీకు ఫోన్ కూడా వెయ్యా.
ఏ సరేనే అత్తతి, ఉండు మరి.
సరేనే. ఈ అవ్వ రమ్య కూడా పెళ్లి కూతురు కాబోతుందన్నమాట. పెళ్లి సంబంధాలు చూస్తారంటే రమ్యకేంది మంచిగానే ఉంటది, మంచోడే అత్తడు. ఇప్పుడు మంచి ముహూర్తాలు లేవు కదా, ఇక అయితే గిట్ట ఫిబ్రవరిలో అవుతుందో మరి ఎప్పుడవుతుందో దాని పెళ్ళి.
సప్నా సప్నా,
అగో అత్తమ్మ ఎందుకో పిలుస్తుంది కదా, మళ్ళా పోకుంటే పెద్దలొల్లి ఈమె పోయి ఈయన కొడుకు అన్ని చెప్తుంది, పిలిచినా కూడా సప్పుడు చేస్తలేదు అన్ని. పోదాం ఇక అన్ని మనసులో పెట్టుకుంటే ఏమత్తది, నా మైండ్ ఖరాబ్ తప్ప ఏముండదు. ఆ అత్తన్నత్తమ్మ, ఆ ఏమైంది అత్తమ్మ ఎందుకో పిలిచిర్రు?
కోపం ఏందానే నా మీద? అన్నీ మనసులో పెట్టుకోకే సప్నా, నేను ఒక అత్త లెక్క కాదే ఒక అమ్మ లెక్క చెప్తానా, ఎందుకే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాను?
ఏ తప్పు ఏం లేదు కానీ ఇక నాకు ఆ టైంలో అట్లా అనిపించింది అత్తమ్మ గంతే. ఇక మీరు ఒక మాట అన్న మాట్లాడకపోయేసరికి మరి మీరే అడిగిపిస్తారా ఏంది అని అట్లా అనుకున్నా కానీ ఏ ఇప్పుడు నేను అవన్నీ వదిలేసిన అత్తమ్మ, చెప్పుర్రి.
నాకు గట్ల అనుకుంటే నేనే డైరెక్ట్ నిన్ను అడుగుతా కదనే. ఈ ఆ పోషవ్వ నా మనసులు ఉన్నాయనే కరెక్టే, కానీ నేను అడుగుమని చెప్పలేదు ఆ పోషవ్వకు, సరేనా? అన్నీ తప్పు పట్టుకోకు, మైండ్ ఖరాబ్ చేసుకోకు, అలగకు. ఇంత మంచిగా ఎవరు చెప్తారే నీకు?
ఏ సరే తీ అత్తమ్మ, నేను అవన్నీ మర్చిపోయినా కానీ చెప్పుర్రి.
అయితే పుష్పకు బిడ్డ పుట్టిందాటనే, ఇక ఆ పోషవ్వను నేను పోయి చూసత్తాం. ఇంత ఒక బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని పోతా, ఇంట్లోనే ఉండు, శ్వేత కూడా ఇంట్లోనే ఉంది కదా.
ఆ సరే అత్తమ్మ, పుష్పక్కకు బిడ్డ పుట్టిందా అయితే నేను కూడా ఒకసారి పోయి చూసి రావాలి. సరే అత్తమ్మ పోయి రారే, శ్వేత ఇంట్లోనే ఉంది ఎటు పోలేదు కానీ.
ఆ సరే తీ, అది నేను లేని టైం చూసి సురేష్ తోటి బయటికి పోతానే ఇక. సరేనా? ఎటు పంపించకు, వాళ్ళ డాడీకి తెలిస్తే ఇక నన్ను చంపి బొంద పెడతాడు. పెళ్ళి కాకముందు అటు ఇటు ఎందుకు పోవుడు అని ఆడట్లా అంటాడు తమ్ముడు. సరేనా? ఎటు పోనీయకు శ్వేతను, సరేనా?
ఏ సరే అత్తమ్మ, ఎటు పోనీయ కానీ.
సరే మరి నేను పోతాన్నా.
ఆ సరే అత్తమ్మ. ఆహా శ్వేత గురించి నాకు చెప్తాందా కావాలి నువ్వని. అబ్బో పాపో శ్వేత ప్లేస్లా నేను శ్వేత ప్లేస్ నుంచే కదా నేను కూడా అక్కడి నుంచి వచ్చిన. ఎవరికైనా ఉండదా అబ్బా ఈ పెద్దోళ్ళు ఏందో ఏమో అంత. ఈ పెద్దోళ్ళకు ఎప్పుడు అర్థం కాదు మనము బాధలు కష్టాలు ఏందో అర్థం కాదు. పాప శ్వేత బాధ శ్వేతది, కలవాలని మాట్లాడాలని ఎవరికైనా ఉంటది. ఇంకా అసలే ఇల్లది పెద్దలు ఒప్పుకున్నారు, ఎంత థ్రిల్లింగ్ ఉంటది. నాది ఒప్పుకోకపాయే, మా డాడీకి క్యాస్ట్ ఫీలింగ్ ఉండే. నేను కూడా ఎన్నో కలలు కన్నా, నా పెళ్ళి ఇట్లా కావాలి అట్లా కావాలి, హల్దీ చేసుకోవాలి రిసెప్షన్ చేసుకోవాలని మస్తు కలలు కన్నా. నా కలలన్నీ వీకినాయి. ఇక అయితమైతే ఇక అవన్నీ తలుసుకుంటే ఉంటది. మంచిగా ఉన్న రోజులు మంచి సంతోషంగా సీన్ తోటి ఉండి ఒక పాపనో బాబో ఉంటే మాకు మేము మంచిగా సంతోషంగా ఉంటాము, గంతే చాలు జీవితానికి.
ఈ పోషావ ఏం చేస్తాంది? బయట లేనే లేదు కదా, పండుకున్నది కావచ్చు. ఇక పందిరింది తిన్నది పన్నట్టున్నది. ఓ పోషవ్వా, ఉన్నావా ఇంట్లో? పండుకున్నావా? ఇగరా ఇగరా, ఒకసారి బయటికి రా.
ఆ అత్తన్ననే, ఆగాగు.
జల్ది రా, పుష్పాల ఇంటికి పోదామంటివి. ఇక అక్కడ ముచ్చట పెట్టేసరికి గంట రెండు గంటలు అవుతాయి. దా దా.
అయ్యో అత్తననే, ఆగనే ఆగుతలేవు, జల్దిరా జల్దిరా అని ఎగిరిత పడతాండవు.
ఇవా మళ్ళీ ఈ డ్రెస్ వేసినావా? పొద్దున చీర కట్టుకుంటేవి కదా, మళ్ళీ గీ డ్రెస్ ఎందుకు వేసినవి? చీర కట్టుకొని రాపో, ఇవి రోతున్నాయి బట్టలు.
అప్పుడు నేను ఏడ తానం చేసిందే? అప్పుడు బట్టలు విండక ముందు మీ ఇంటి మొక్కై రాలేదా? పుష్పకు బిడ్డ పుట్టింది ఊసద్దామని చెప్పి చెప్పుదామని వచ్చిన. అప్పుడు తానం ఏడ వేసిందే? వేయలేదు. ఇంతకు ముందే వేసి తిన్నా, ఇప్పుడే అట్లా ఒరిగినా నువ్వు వచ్చినావు.
అవునా, సరే తీ, అయితమైతి. షాప్ కాడ బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని పోదాం పా. ఇక నేను తీసుకోలేదు, ఇక పొంగ పొంగనే షాప్ ఉంటది కదా, పా ఇక పోదామా?
ఆ సరే పాయే, పోదాంపా.
అవునే పోసవ్వా, ఆ పుష్పల్లమ్మ పాప ముసలామెనేనాయే, గవన్నీ పనులు ఆమె ఎట్లా చేస్తుందో ఏమో, ఆమెకు సాతనైతుందో లేదో పాపం.
ఇక మరి ఏం చేసుడే, అమ్మన్నాక చేయక తప్పుతుందా? ఏ చేయకుంటేనేమో అయ్యో బిడ్డ బిడ్డ ఒక్కటి చేసుకోవట్టే అని అనిపిస్తుంది మనసుకు. ఇక ఏసుడేనే, సాత కాకున్నా సాతనైనా బిడ్డకు డెలివరీ అయిందంటే ఏ అమ్మైనా ఏ కన్న తల్లైనా ఏసుడే. అట్లా చూసుకుంటుండ బుద్ధి కాదు కదనే. ఇక మెల్లగా ఏత్తందట పనులు.
ఇక అట్లనే అనిపిస్తుంది పోసవ్వా, ఏం చేసుడు, మన ఆడోళ్ళకు అన్ని కట్టాలి. ఈ డెలివరీ అప్పుడైతే ఒక పెద్ద ఎత్తు ఎక్కినట్టు అవుతుంది. ఆ నొప్పులు భరించాలి, పాపను పెద్ద వేయాలి, వాళ్ళని స్కూల్ పంపాలి, వాళ్ళను పెద్ద వేయాలి, వాళ్ళని సాగదోలాలి, వాళ్ళకి జాబ్లు వచ్చేదాకా మంచిగా చదివిపియాలి. ఇక ఇదే పని మనకు.
అత్తమ్మీది కనిపిత్తలేదు, ఉన్నదా లేదా ఏటన్నా? అత్తమ్మా అత్తమ్మా. ఆ ఏంటిదిరా శ్వేత, ఎందుకు అత్తమ్మని ఎందుకు పిలిచినావు?
ఆ ఏం లేదు, అత్తమ్మ కనిపిత్తలేదు ఏంది మరి, ఉన్నదా లేదా అని పిలిచిందా. ఎటుపోయింది అత్తమ్మ?
అయితే మన వాడకే ఈగ పుష్పక్క ఉంటదిరా, ఆమె నీకు తెలుసు కావచ్చు, తెలుసో తెలియదో కానీ అయితే ఆమెకు బిడ్డ పుట్టిందట, చూసొత్తా అని ఏంది.
అవునా, మరి చెప్పనే లేదు, నీకు చెప్పిందా అత్తమ్మ?
ఆ చెప్పిందిరా. ఇక నువ్వు ఫోన్లా బాగా బిజీ ఉన్నట్టున్నావు, నీకు వినిపించనట్టున్నది, నాకు చెప్పేవేంది అని.
అవునా, సరే తీ సప్న. సప్నరు నాకు ఒక హెల్ప్ చేయాలి, ప్లీజ్ చేస్తావా?
ఏం హెల్ప్ రా చెప్పు.
అయితే అత్తమ్మ లేదు కదా, ఈ మధ్యలో అత్తమ్మ ఉండంగా సురేష్ను కలుసుడు మస్తు ఇబ్బంది అవుతుంది. మా డాడాట సురేష్ను కలవనీయకు, పెళ్ళి కాకముందు మంచిగా ఉండదు, అటు ఇటు పోతుంది చూసుకుంటుండు అని అత్తమ్మకు చెప్పిండట మా డాడీ. ఈ అప్పటి నుంచి సురేష్ ఇటు మోకే అత్తలేడు, ఒక ఫోన్లలోనే మాట్లాడుడైతుంది. ఒకసారి కలవడానికి పోతే సప్న, నువ్వు అత్తమ్మకు చెప్పకు ప్లీజ్.
అబ్బో అత్తమ్మకు తెలియకుండా పోతే గట్లెట్లరా, మళ్ళీ అయితే నన్ను తిడితే ఎట్లా చెప్పు, మళ్ళీ నేను బుక్ అయినా అనుకో, ఇక నన్ను నమ్ము ఇంకోసారి నమ్ముతుందా? ఎందుకురా ఇప్పుడు ఎందుకు కలుసుడు, ఏదైనా ఉంటే ఫోన్లోనే మాట్లాడకపోయాను.
అబ్బా సప్న, నువ్వు కూడా నా ప్లేస్ నుంచి వచ్చినావు కదా, ఎందుకు అర్థం చేసుకుంటున్నావు చెప్పు ప్లీజ్. ఇక కలవక మస్తు రోజులు అవుతుంది, ఏం లేదు జస్ట్ కలిసి నేను మాట్లాడేస్తా, ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా ఉండత్తా గంతే. అత్తమ్మ వచ్చేలోపు వెంటనే అత్త, సరేనా?
అయ్యో నేను కూడా నీ ప్లేస్ నుంచి వచ్చిండ్రా, నాకు కూడా నీ బాధ అర్థమవుతుంది కరెక్టే. కానీ అత్తమ్మ మళ్ళీ నన్ను ఏమంటే ఎట్లా, ఏదన్నా అంటే ఎట్లా అని నాకు భయం అవుతుంది. మరి తొందర అత్తవా అత్తమ్మ రాకముందు?
ఏ తొందరనే అత్త, ఒక ఇరవై నిమిషాలల్లా అత్త కలిసి మాట్లాడి జస్ట్ మాట్లాడత్తా. ఈ మధ్యలో అన్ని ఫోన్లోనే మాట్లాడకుండా అవుతుంది, అందుకే ఒకసారి చూడబుద్ధి అవుతుంది. కలువు కలువు అని ఊకే సురేష్ అంటాండు సప్న, అందుకే అడుగుతాన్నా.
సరే రాపో మరి, తొందరరా మరి, అత్తమ్మ వచ్చేలోపు రా, మళ్ళీ నాకు తిట్లు తిననీయకు చెప్తాను నేను.
ఏ సరే సప్న, తొందరనే అత్త మరి, పోతాన్నా, బాయ్.
ఆ సరే బాయ్ రా.
అమ్మయ్య సప్నను మొత్తానికైతే ఒప్పించిన. అమ్మయ్య గాడు సురేష్కి పొంగ పొంగనే ఫోన్ చేసుకుంటా పోదాం.
ఈ అవ్వ ఇళ్ళ కథ ఇళ్ళకు భలే ఉన్నది, అందరూ మంచిగా ఎవరి పనులల్లా వాళ్ళు ఉంటారు. నాకే పిసలేసి అంతా బోరు కొట్టినట్టు అవుతుంది కదా. ఈ అవ్వ ఇటు శ్వేతనేమో సురేష్ కలవడానికి ఏంది, అత్తమ్మనేమో అటు పుష్పక్కల బిడ్డను చూడ్డానికి ఏంది. ఈ అవ్వ ఇంట్లో నేను ఒక్కదాన్నున్నా, రమ్య అత్త అన్నది ఇంకా అత్తలేదు.
పుష్ప పుష్ప.
అయ్యో పన్నట్టున్నది అదే పుష్ప, ఇలా ఉన్నదో. అవో మీరా అవలారా, రారి రారి కూసోరి, అక్కడనే నిలబడి చూస్తారు, కూసోపేరు.
ఆగో అవ్వ బిడ్డలు మంచిగా వన్నట్టున్నారు కదా, అట్టిగా మేము వచ్చి డిస్టర్బ్ చేసినట్టు అవుతుందా ఏంది?
అయ్యో అట్లేం లేదవ్వ, ఈరోజు ఐదొద్దులు కదా, ఇలాకు పెట్టి మంచిగా తానం పోసిన, తానం పోసి బట్టలు పిండినా, ఓ ఇప్పుడే పని చేరిందవ్వ, ఓ పాలించుకుంటా పాలించుకుంటా అట్లనే అన్నారు ఇద్దరు.
అవునా సరే సరే, గీ బ్రెడ్ ప్యాకెట్ తీసుకో అమ్మా, లోపల పెట్టిపో.
కూసోళ్ళు అవ్వలాలా నిలబడే మాట్లాడతారు, కూసోళ్ళు, నేను ఇది లోపల పెట్టత్తా, కూసోరి.
ఆ కూసుంటామవ్వా, నువ్వైతే లోపల పెట్టిరాపో బ్రెడ్ ప్యాకెట్. అబో పిల్లకు ఎంటికలు ఒత్తుగున్నాయి, ఇప్పుడే గింత నిండుగున్నాయి ఎంటికలు. అబో మంచిగున్నాయి ఎంటికలు మాత్రం, తెల్లగున్నది పిల్ల, మంచిగుందే పోసవ్వా, తెల్లగా మంచిగా జుట్టు ఇంత ఉన్నది. అబో మంచిగా వండుకున్నది.
ఆగో లచ్చవ్వ, ఎప్పుడొచ్చిల్లు మీరు? ఆగో మరి ఏదో గుసగుస సౌండ్ వినిపించింది, అయితే నాకు తెలియబడ్డది. ఇప్పుడే వచ్చిల్ల లచ్చవ్వ, కూసోపోయారు. నాకు ఇగో అన్ని నొప్పులైనాయి. ఇంతకుముందే మా అవ్వ ఆయిలాకు పెట్టి దానం పోసింది, ఇక అటే వండుకున్నా.
ఏ కూసునుడు చల్లగుండా మా కూసుంటామే. అబో నీ బిడ్డ ఎంత మంచిగా ఉన్నదే, మంచిగా ఎంటికలు మంచిగా వచ్చినాయి, మంచిగా ఉన్నది. అచ్చవు చింటిగారు లెక్కనే ఉన్నది, పెద్ద అయితే చింటిగారు లెక్కనే ఉంటదే. అవునవునే పుష్ప, అట్లనే ఉన్నది చింటిగారు లెక్కనే. చింటిగారు కూడా చిన్నప్పుడు గిట్లనే ఉండేటోడు. ఆ కాళ్ళు, ఆ ముక్కు, మూతి. ఈ పొట్టిదానికైతే ఎంటికలు బాగా వచ్చినాయి, చింటిదానికి అప్పుడు గిన్నెగానే లేకుండే లేకుండే.
<laughs> అవును పోషవ్వ, ఇక నేను ఇది కడుపులో ఉన్నప్పుడు ఈయన కొబ్బరి బొండాలు బాగా తెచ్చిండు. ఫుల్ తాగిన కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్ ఎక్కువ తిన్నా, అందుకే దీనికి మంచిగా వచ్చింది హెయిర్.
అయితే ఏ చల్లగుంటే అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది నీకు? కొంచెం పానం నిమ్మలమైందా?
ఏ ఏడలచ్చవ్వా, నొప్పులు ఏడవైనాయి, ఇంకా ఇల్లనే కాకుండా ఆపరేషన్ అయ్యే మొత్తం అంతా పుండు పుండు ఉన్నది. ఇగో మా అమ్మ మెల్లగా గట్టిగా పోసింది ఆయిలాకు పట్టి, మంచిగా వేడి నీళ్ళు పట్టి ఎత్తే ఇక కన్నంటుకున్నది. అటే వండుకున్నా. ఎత్తుకో లచ్చవ్వ, ఎత్తుకో పాపని ఎత్తుకో. అమ్మ పాపని ఎత్తుకొని లచ్చవ్వకి లచ్చవ్వకి ఎత్తుకుంటది.
ఆ సరే బిడ్డ. ఇగో అవ్వ ఎత్తుకో, ఏం కాదు. ఇక పండుకుంటే ఇక లేవదా ఏంది, ఎత్తుకో, ఏం కాదు ఎత్తుకో.
అయ్యో ఎత్తుకుందామని కానీ అట్టిగా పండుకున్నదాన్ని మళ్ళీ లేపితే ఏడవదా అని నేను అద్దు తీయారన్నా. ఇద్దే ఎత్తుకుంటద్దే. అబ్బో అల్కగా ఉన్నది. అబ్బో మూత అయితే చింటిగారు లెక్కనే ఉన్నదే. అబ్బో మంచిగా ఉన్నదే పుష్ప. చిక్కలో బజ్జుకున్నావాలా? ఈ అమ్మమ్మను చూడవా? అమ్మమ్మ వచ్చింది నీకోసం చూడ్డానికి. లేవవా ఒకసారి కళ్ళు తెరిచి చూడు. అయ్యో పండుకున్నదాన్ని ఎందుకు లేపుతానే, మళ్ళా లేస్తే ఏడుతుంది. ఏం లేపకు సప్పుడేకుండు. ఏ ఆగే పోసవా, లేతే చూద్దామని అనుకుంటాన్నా. చిక్కమ్మలో అచ్చమ్మా లే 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 అచ్చమ్మా లే, పండుకుంటాన్నావు మంచిగా. లే లే అమ్మమ్మ వచ్చింది చూడ్డానికి. అగో లేచింది కదరే. అబ్బో అచ్చమ్మ అంటే లేచింది కదా, మంచిగా చూస్తాంది. ఏంటి చిక్కమ్మలు, మీ అన్నయ్య ఎటు పోయిండు? షోలు పోయిండా? మీ దారి డ్యూటీకి పోయిండా నిన్ను లేచి? ఆ అమ్మను గోస పుట్టించుకోవద్దవ్వా, మంచిగా పాలు తాగి బజ్జోవాలి, చలేనా?
ఏ ఏం గోస పుట్టించుకుంటలేదు లచ్చవ్వ, ఇది మంచిగా వంటాంది. ఇక చింటుగాడన్న ఊకే ఏడ్చేటోడు కానీ కియ్యర కియ్యరా, ఇది ఏడ్తనే లేదు, నన్ను పాలు తాగుతాంది, సప్పుడేగా వంటాంది.
అవునవ్వా, పొద్దంతా వంటాంది, నైట్లంతా జాగారం చేస్తాంది. నైట్లల్లనేమో నేను ఎత్తుకుంటాన్నా, నైట్ ఊకే కియ్యర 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 అంటాంది, పొద్దంతనేమో మంచిగా వంటాంది.
అబ్బో నైట్లో జాగరం చేస్తున్నావా చిక్కమ్మలు? ఆ పొద్దంతా మంచిగా వండుకొని నైట్ ఆడుకుంటున్నావా? అమ్మను గోస పుట్టించుకుంటున్నావా? అమ్మకు నిద్ర లేకుంటే చేస్తున్నావా నువ్వు? ఆ బజ్జోవాలి చలేనా? అమ్మమ్మ కొడుతుంది లేకుంటే నిన్ను. ఆ మంచిగా బజ్జోని పాలు తాగి పెద్దగా కావాలి తొందర. మీ అన్నయ్యను కొట్టవా పెద్దగైనాక? అగో చూసినావా ఏ పుష్ప, వాళ్ళ అన్నను కొట్టవంటే ఈ అంటాంది. అబ్బో హుషారున్నదే నీ బిడ్డ. అబ్బో దండి సాలున్నది ఇప్పుడే. ఇక పెద్ద అయినాక చింటుతో దబిడి దిబిడి ఎత్తది కావచ్చు కదరా చిక్కమ్మలు. మీ అన్నయ్యను పొట్టు పొట్టు జోపు పెద్దగైనాక, సరేనా?
అబ్బో దీనికి అర్థమైతున్నాయి ఆ మాటలు, గిప్పుడే అల్లన్నను కొడతా అంటాంది బాగానే. అబ్బో భలే ముచ్చట చెప్తే భలే వింటాంది కదా.
హలో మేడం, ఏమో దీనంగా కూర్చొని బాగానే ఆలోచిస్తున్నావు కదా.
రమ్య
ఏమైంది అచ్చుడచ్చుడితోటే ఉరికచ్చుకుంటా హగ్గి చేసుకున్నావు? <laughs> బాగా రోజులు అవుతుంది కదా నేను చూడక.
మరి కాదానే, నాకు నువ్వు ఉన్నదే ఒక బెస్ట్ ఫ్రెండ్ అంటే నువ్వు నన్ను కూడా దూరం పెడితివి. ఆ? మీ అమ్మ తిడితే ఉన్నదే ఇటు ముఖ వచ్చినప్పుడల్లా ఒక్కసారి నన్ను చూద్దాం అనిపించలేదా అనే బర్రె నీకు?
సారీనే, ఇక వద్దాం అనుకున్నా కానీ నాకు వీలు కాలేదే. ఇక మా అమ్మ ఇట్లా ఒకసారి నీ పేరు తీసినందుకే కొంచెం కోపడ్డది, ఇక అందుకే నిన్ను కలవలేదు. ఇక మళ్ళా కొత్త కొత్త లవ్ కత్తే మళ్ళీ నేను నాకు ఈ విషయం తెలుసని అందరు అనుకుంటారని రాలేదే, సారీ.
సరే తీగని మొత్తం ఎందుకో బక్కగైనవేందే, ఎందుకు?
ఏ బక్కగా ఏముంది, ఏం లేదు. ఇక నీకు చూడక చూడక చూస్తే అట్లా అనిపిస్తుంది, బక్కగా ఏం కాలేదు, ఎట్లున్నానో అట్లనే ఉన్నా. నువ్వే కొంచెం బక్క పడ్డట్టున్నావు కదా ఇక ఇంట్లో పనులన్నీ చేసేసరికి. ఆ మొత్తం మస్తు ఎత్తన్నమాట కదా పనులు. మా పెద్దమ్మ ఒకసారి బయట కలిస్తే చెప్పింది, ఇప్పుడు కొంచెం పనులు అలవాటైనాయి అని అన్నది మరి.
ఆ ఇక అలవాటు అయినా అలవాటు చేసుకోవద్దా? అబ్బో నీతోటి అన్నదా అయితే పనులు మంచిగానే చేస్తుందని. అయితే అయితే ఇక అంతకుముందు కొన్ని రోజులు చేయలే కదనే, ఇక నాకే అనిపించింది ఊకేమితోటి మాటలు పడుడేంది, ఇక నేనే సపరేట్గా నేర్చుకొని పొద్దులేసి పనులు చేస్తే ఆ, అయిపోతుంది కదా అని అనుకున్నా. ఇక చేస్తాన్నా, ఇక ఏం చేయాలి, పెళ్లి చేసుకున్నాక ఏకపోతే తప్పుతుందానే.
ఇక అంతేనే మరి, అట్టుకుంటే ఇక పనులు చేయకుంటే ఏం చేస్తావే, ఇక ఏం చేస్తావు? అయినా పెద్దమ్మ మంచిగా తీయను చదువుకోమన్నా కూడా ఏమన్నది? ఏమన్నా చదువుకుంటున్నావా లేదా మరి, దీనికన్నా ప్రిపేర్ అవుతున్నావా?
ఏముంటే డిగ్రీ తోటి ఇక అవే బుక్స్ ఏమైనా చదువుకోవడానికి అయితే తెత్తా అన్నాడు ఈరోజు. ఇక ఈ రోజు నుంచి చదవన్నే అన్న ఒక చిన్న జాబు తెచ్చుకోవడానికి ట్రై చేస్తా అనుకుంటాన్నా. ఇక అత్తమ్మను అత్తయ్య సీను కూడా అన్నాడు, ఇక నీకు వీలున్నంత వరకు పని అయ్యి మిగతాది అమ్మాయి వేసుకుంటది చదువుకో అని అంటాడు సీను కూడా.
అవునే, ఈ కాలంలో ఒక్కరు ఎత్తే ఏడెళ్తాంది, ఇద్దరు వేసుకుంటేనే వెళ్తుంది. ఏదన్నా ఒకటి చదువుకొని తెచ్చుకో, లేకుంటే సీనుని ఎక్కడన్నా చూడు మన మరి జాబ్ ఏదన్నా ఉంటే గిట్ట సిస్టమ్ వర్క్దో లేకుంటే ఏదన్నా డిగ్రీ తోటి ఏమంత జాబ్స్ ఉండే. ఇక గవర్నమెంట్ జాబ్స్ రావాలంటే ఇక అవి చదవడే చదవాలి. గవర్నమెంట్ జాబ్స్ అంటే రావు కానీ ఏదన్నా ప్రైవేట్లోనే ఏదన్నా చూసుకో.
ఆ గదేనే, ఇక నేను కూడా గట్లనే అనుకుంటానా. దా ఏ లోపలికి పోయి మాట్లాడుకుందా, నా రూమ్లో పోదందా.
ఆ సరేనే పోదాం పాప, నేను ఎక్కువసేపు ఉండనే, ఒక ఇరవై నిమిషాలు ఉండిపోతా.
అయ్యో ఇప్పుడే వచ్చినావు, ఇప్పుడే ఇరవై నిమిషాలు అయినాక పోతా అంటివి. దాదా నువ్వు ఎప్పుడు అన్నా నేను చెప్తా గానీ దా పోదందా నా రూమ్లకు.
సరేనే పోదాం పా. అత్తమ్మ లేదా ఏంది కనిపిత్తలేదు, ఎవ్వరు లేరా? శ్వేత వేందా లేదా ఇంకా వాళ్ళ ఇంటికి ఈయనే ఉంటుందా?
అత్తమ్మ లేదే, పుష్పక్కకు బిడ్డ పుట్టిందట కదా, ఇక చూసొద్దామని ఏంది పోషవ్వును అత్తమ్మ కలిసి వేరాట. ఇక మనం కూడా ఒకసారి పోవన్నే, పాపం పుష్పక్క మస్తు మందలిచ్చింది నా పెళ్ళైన కొత్తలైతే. ఇక ఇంటికి వచ్చి మందలిచ్చింది, బాధపడకు అట్లా ఇట్లా అని మస్తు ధైర్యం చెప్పింది. ఒకసారి పోదామానే పుష్పక్కని చూడ్డానికి.
ఆ అవునట అవునట, బిడ్డ పుట్టిందట, పోదాం తీయే, మనం కూడా పోదాం తీయ. నేను ఒక్కదాన్ని ఏం పోవాలని నాకు సోపతి లేరని నేను పోలేదు, పోదాం తీయే.
ఈ ఆ శ్వేతనేమో సురేష్ని కలవడానికి పోయింది. ఆమెకి సురేష్ని కలవకుంటే మనసు పడతలేదట. ఇక మా అత్తమ్మ ఉంటేనేమో పంపిత్తలేదు ఎటు. ఆ? ఇక అంటే ఇంకేం కాకముందు అటు ఇటు తిరగద్దని అలా డాడీ అత్తమ్మకు చెప్పిండట. ఇక అంతా పంపిత్తలేదు బయటికి. ఈ అత్తమ్మ లేదు కదా, యో కలవడానికి ఏంది అత్తమ్మ వచ్చేలో పత్త అనుకుంటా ఏంది మరి అత్తలేదా అత్తలేదా నేను చూత్తన్నా.
అవునా, దీనికి ఏడ పని లేదు, గిన్ని రోజులు మీ ఇంట్లో ఉంటుంది ఏందే మరి? మీ అత్తమ్మ మీ ఆయన ఏమంటలేరానే? ఎందుకు అట్టిగా ఈడుంచుకున్నాడు వాళ్ళ ఇంటికి పోకనాట? ఇంకేంది పెద్దోళ్ళు ఒప్పుకున్నారు కదా, ఇంకెందుకు ఈడుంచుకుంటారే మరి అవను?
ఏ ఉండని, ఏ పాపం మంచిగా మాట్లాడుతుంది, అప్పుడప్పుడు నాకు పనులల్లా హెల్ప్ చేస్తుంది. ఏ ఇప్పుడు ఒకప్పటి శ్వేత లెక్క కాదు కానీ ఇప్పుడు మంచిగానే మారింది. సురేష్కి వెళ్ళే ఉంటుంది, మా ఆయనతో కూడా అంతే ఏం మాట్లాడది. ఎప్పుడన్నా తిన్నావా అంటే తిన్నావా గంతే, ఆ అంటే అవు అంటే ఊ గంతే, గాడి వరకే ఉంటారే. నన్ను మిస్బిహేవ్ చేస్తే నేను లేనా?
అవునా, సరే తీ, మంచిగా ఉంటే ఏం కాదు, ఉండే ఉండని కానీ ఏమన్నా పిస పిస ఎత్తే గదే మరి ఈడెందుకు ఉంచుకుంటాను అని అంటన్నా గంతే గాని.
ఆ సరే నేదా లోపలికి కూర్చొని మాట్లాడుకుందా, నిలబడి మాట్లాడితే కాలు నొత్తాన్ని.
ఆ సరే పాయే పోదాంపా.
తిన్నావా మరి లేదా? లేకుంటే నేను చేసిన వంటతోటి తిన్నామా ఇద్దరం కలిసి?
ఏ తిన్ననే, అప్పుడే తిని ఓ ఇటు మొకయ్యి వచ్చినా, ఇక నువ్వు రమ్మన్నావని ఇక నాకు ఇటు దిక్కు పని ఉండే అది చూసుకొని నీ దగ్గరకు వత్తన్నా.
అమ్మున్న బాపు మంచిగా ఉన్నారానే? పానము ఎట్లుంటుంది వాళ్ళకు? ఈ వాళ్ళకు తొందర నీ పెళ్ళి అయితే ఒక రంది పోతుంది.
అయ్యా గట్లనే ఉంటారు, వాళ్ళకి సాతనైతే వాళ్ళకు ఇంత అంత సాతనైనప్పుడు నా పెళ్ళి చేయాలనే వాళ్ళ బాధ.
అరే ప్లీజ్ రా వదులిగా, మా అత్తమ్మ అత్తది, నేను స్వప్నకు తొందర అత్త అని చెప్పిన ఇరవై నిమిషాలల్లా. మా అత్తమ్మ అత్తే పాపం మా అత్తమ్మ అట్టిగా స్వప్నం తిడుతుంది రా, వదులు రా పోతా.
అరే ఆగి ఎన్ని రోజులు అవుతుంది చెప్పు నేను కలవక. ఊ అంటే ఆ అంటే అత్తమ్మ పంపిత్తలేదు అత్తమ్మ పంపిత్తలేదు అంటాను. మీ డాడీ గట్ల ఎప్పుడు అవసరమా? మన ఇద్దరికి పెళ్ళే ఓకే అయింది, ఎందుకు గట్ల చెప్పిండు మీ డాడీ అసలు?
అరే మరి ఏం చేయాలరా, ఆగు ఎంగేజ్మెంట్ కాలేదు కదా, అందుకే పెద్దోళ్ళ బాధ పెద్దోళ్ళది, ఇక అట్లనే అంటారు పెద్దోళ్ళు. ఆ? ఎందుకు ఎప్పు వచ్చిన బాధ, ఈ వదులు నేను పోతా ప్లీజ్.
ఏందో ఏమో నాకైతే నిన్ను ఎప్పుడెప్పుడు పెళ్ళి చేసుకోవాలనిపిస్తుంది. ఇన్ని రోజులేమో జాబు లేదు జాబ్ లేదు అన్నారు, ఇప్పుడు జాబ్ వచ్చింది, మంచి డ్యూటీ చేసుకుంటాన్నా. ఇప్పుడు ఏమో ఈ పెళ్ళి పెళ్ళి ముహూర్తాలు లేవని పెళ్ళి ఎక్స్చేంజ్ చేసిర్రు నీ అవ్వ. ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు ఉన్నాయి, అప్పుడు ఎంగేజ్మెంట్ అంటున్నావు, మళ్ళీ పెళ్ళి అంటున్నావు, గ్యాప్ వస్తుంది. ఈ అవ్వ గాని రోజులు ఎట్లా ఆపుకోవాలి నేను?
అరే పెళ్ళంటే ఆషామాష అనుకుంటున్నావు చెప్పు. ఆ, పెళ్ళి అనేది లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మెమొరీ. దాన్ని మంచి సెలబ్రేట్ చేసుకోకుంటే ఎట్లా చెప్పు. ఇప్పుడు అప్పుడప్పుడు సప్న నాతో అంటది తెలుసా, నేను కూడా మస్తు హోప్స్ పెట్టుకున్నా, ఇక మా డాడీకి క్యాష్ ఫీలింగ్ ఎక్కువ ఉన్నందున నేను నా డెసిషన్ తీసుకున్నా, కానీ మీది మస్తు లక్కీరా. ఆ, మంచిగా పెద్దవాళ్ళు ఒప్పుకున్నారు, మంచిగా చేసుకోర్రి, మంచిగా ఎంజాయ్ చేయర్రి, తర్వాత ఏమి ఉండదు ఎంజాయ్, పెళ్ళప్పుడే మస్తు ఎంజాయ్మెంట్ ఉంటుంది, మంచిగా ఎంజాయ్ చేయర్రి అని అంటుంది. ఇక సప్న ఎక్స్పీరియన్స్ కదరా, గట్ల అన్నదంటే అర్థం చేసుకో.
ఈ అవ్వ సరే తీ, ఏం చెత్తిగా ఆగుడు తప్పుతుందా ఏమన్నా? సరే తీ.
I love you బంగారం, I love you, I love you so much, I miss you రా, I miss you అంటే I miss you so much.
I love you too రా, I love you two. నాకు నైటు నిద్ర పడతలేదు తెలుసా, నువ్వే ఊకే గుర్తుకొత్తన్నావు.
సరే తీగ నేను పోతిగా, మా అత్తమ్మ అత్తంది కావచ్చు, ఇక నేను పోతన్నా మరి.
సరేనే మెల్లగా పో, నాకు ఇంటికైనాక ఫోన్ చెయ్యి.
ఆ, సరే రా చేత్తా, బాయ్ రా, I miss you.
Miss you two బంగారం, లవ్ you, bye.
So దోస్తులు చూసి రావాలా మన వీడియో ఎట్లున్నది? ఇక శ్వేతనైతే సురేష్ వాళ్ళ అత్తమ్మకు తెలియకుండా కలుస్తుంది. మరి శ్వేత ఇంటికి పోయేలోపు వాళ్ళ అత్తమ్మ ఉంటదా, మరి ఏమన్నా అంటదా సప్నను, లేకుంటే శ్వేతను ఏమన్నా అంటదా ఏందన్నది రేపటి ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే హైప్ చేసుకోండి దోస్తులు, హైప్ చేస్తే మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయి. మన వీడియోస్ ఎట్లున్నాయి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.